ఎప్స్టీన్ చనిపోయిన ఆ చీకటి కోణాలు మాత్రం ఇంకా ఆ అమెరికాని వెంటాడుతున్నాయి. అమెరికా ఇప్పుడు ఈ సెక్స్ కుంభకోణంలో చాలా అంటే చాలా భయంకరమైనటువంటి ఆ చీకటి కోణాలతో భయపడిపోతుంది, బెంబేలెత్తిపోతుంది. ఇప్పుడు డెమోక్రట్లు అందరూ కలిసి ఈ సెక్స్ కుంభకోణం గురించి మొత్తం నిజాలన్నీ బయటికి లాగితే 68 ఫొటోస్ ఉన్నాయి. ఈ ఎప్స్టీన్ కి సంబంధించినటువంటి ఒక ప్రైవేట్ ఫామ్ హౌస్ లో ఒక పెద్ద ఎస్టేట్ ఉంది. ఆ ఎస్టేట్ లో వీళ్ళకి సంబంధించి 68 ఫోటోలు ఉంటే అందులో ట్రంప్, బిల్ గేట్స్, ఇంకా అనేక మంది కుబేర్లు ఉన్నారు, అమెరికా మాజీ అధ్యక్షులు ఉన్నారు, రాజకీయవేత్తలు ఉన్నారు, రాజులు ఉన్నారు, అంటే బ్రిటన్కి సంబంధించినటువంటి రాజులు. అయితే అమ్మాయిలు ఎంతమంది అంటే 95,000 మంది. 95,000 మంది ఎక్కడి నుండి? పశ్చిమాసియా నుండి ఎక్కువగా వెళ్ళారు. రష్యా, ఉక్రెయిన్, లిథువేనియా ఈ దేశాల నుంచే విపరీతంగా ఎక్కువగా ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ అమ్మాయిల్ని సరఫరా చేశారు. 95,000 మంది అమ్మాయిల్లో ఇక్కడే 95% ఇక్కడ నుంచి వెళ్ళినటువంటి వారే, 5% మంది మాత్రమే అక్కడ పాశ్చాత్య దేశాలకు చెందినటువంటి వారు. ఎంత సెక్స్ కుంభకోణం అంటే దీనికి సంబంధించి ఎప్స్టీన్ 2019లో చనిపోయాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. కానీ ఇప్పటికీ ఈ సెక్స్ కుంభకోణం లండన్ తో పాటు అమెరికా, యూరప్ అన్ని దేశాలని వెంటాడుతుంది. ఆ దేశాలకు చెందినటువంటి వీళ్ళందరూ కూడా ఇంకా చెప్పాలంటే మైనర్ బాలికలతో కూడా వీళ్ళు సెక్స్ చేశారు. ఆ మైనర్ బాలికలకి సెక్స్ కోసం విపరీతంగా డబ్బు ఖర్చు పెట్టారు. కొన్ని వేల కోట్ల డాలర్లు చేతులు మారాయి. ఎంత పెద్ద సెక్స్ కుంభకోణం అంటే ఇందులో మెయిన్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అప్పట్లో మేజర్లను కూడా వీళ్ళు బలవంతంగా ఆ మానభంగాలు చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే డబ్బులు ఇస్తామని చెప్పి తీసుకొచ్చినటువంటి వారి మీద కూడా అఘాయిత్యాలు, అంటే ఎక్కువగా అనుకున్న దానికంటే ఎక్కువ అఘాయిత్యాలు చేసి వాళ్ళ యొక్క శాడజాన్ని కూడా చూపించినట్లుగా అయితే ఇప్పుడు ఈ సెక్స్ కుంభకోణాల్లో పడుతున్నటువంటి భయంకరమైనటువంటి నిజాలు.